Welcome to A V news. Warangal జిల్లా వర్ధన్నపేట పట్టణ కేంద్రంలోని ఎంఎంఆర్ ఫంక్షన్ హాల్లో బుధవారం ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ ప్రెస్ మీట్ లో పాల్గొన్న నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయాకర్ రావు రాజకీయ దుర్బుద్ధితోనే ఫోన్ చేసి నీటి సమస్య తొలగించినట్టు డప్పు కొట్టుకున్నాడు. సొంత పొలంలో నీళ్లు చూడడం కోసమే దయాకర్ రావు పర్యటన చేశాడే తప్ప రైతుల కోసం కాదన్నారు. ఎమ్మెల్యే నాగరాజు కఠోర శ్రమ వల్ల నీళ్లు వచ్చాయి తప్ప దయాకర్ రావు ఫోన్ కాల్ వల్ల కాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి నిమ్మని శేఖర్ రావు, జిల్లా ఉపాధ్యక్షుడు పిన్నింటి అనిల్ రావు, వర్ధన్నపేట ఐనవోలు పర్వతగిరి మండల పార్టీల అధ్యక్షులు ఎద్దు సత్యం, మహేష్ గౌడ్, శ్రీనివాస్, పట్టణ అధ్యక్షుడు సురేష్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పోసాల వెంకన్న, తాళ్లపల్లి యాదగిరి, గుంటి కుమారస్వామి, శ్రీధర్, అక్బర్, కీమా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఐదు రోజులు రెండు జేసీబీలను ఒక టూ హండ్రెడ్ మిషన్ పెట్టి సాఫ్ చేయడం వల్ల నీళ్ళు అనేది ఇవ్వడం రావడం జరిగింది. ఈ నీళ్ళు వచ్చే క్రమాన్ని ఆసరా చేసుకొని గౌరవ మంత్రి మాజీ మంత్రివర్యులు ఈ నీళ్ళు ఎట్లయినా వస్తున్నాయి కాబట్టి ఈ నీళ్ళు నేనే తీసుకొచ్చిన ఉద్దేశం దానికి ఒక ప్రజలలో ఒక.
ఈరోజు ప్రెస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత పాలకుల గత ప్రభుత్వ నిర్లక్ష్యం వలన ఈ వర్ధన్నపేట నియోజకవర్గం వ్యవసాయ రంగం మరియు నీటిపారుదల రంగం పూర్తి నిర్లక్ష్యానికి గురి గురి కావడం జరిగింది. దాంట్లో భాగంగానే గతంలో నందనం చెక్ డ్యాం మరియు వర్ధన్నపేట చెక్ డ్యాం తెగిపోవడం జరిగింది. సో వాళ్ళు ఆ తెగిపోయిన చెక్ డ్యాంలను ఏ రోజు కూడా రిపేర్ చేయడానికి వారికి సమయ సరైన కాలం ఉన్నా కూడా పూర్తి నిర్లక్ష్యం చేయటం వలన ఈరోజు రైతాంగం తీవ్రమైన నీటి ఎద్దడికి గురవుతున్నది. దీన్ని అనుసరించి గౌరవ ఎమ్మెల్యే గారి శ్రీ నాగరాజు గారి ఆధ్వర్యంలో మీ అందరూ తెలుసు, తన సొంత నిధులతోని వర్ధన్నపేట చెక్ డ్యాం నిర్మించడం జరిగింది. అలాగే నందనం చెక్ డ్యాం కూడా రిపేర్ చేయడం జరిగింది. అలాగే కట్టుగాల నిర్మాణం కూడా జరిగింది. సో ఈ విధంగా కొంతలో కొంత అంటే కొంతలో కొంత రైతాంగానికి ఉపశమనం కలిగించే క్రమంలో వారు తీవ్రంగా కృషి చేశారు. కానీ నిన్న మీరు గమనించారు, శ్రీ గౌరవ దయాకర్రావు గారు తన రాజకీయ దుర్బుద్ధితోని రాజకీయ డ్రామాతోని గత నెల రోజుల నుండి ఎమ్మెల్యే గారు, మా ఎద్దు సత్యం గారు, అనిల్ రావు గారు, శ్రీనివాస్ గారు, మహేష్ గారు కాళ్ళ తిరుక్కుంటూ అధికారులకు అనేక విధాలుగా రైతుల పక్షాన మొరబెట్టుకుంటూ డైరెక్షన్స్ రిక్వెస్ట్ చేస్తుండగా నీరు విడుదలవుతున్నది. కానీ ఆ విషయాన్ని కప్పిపుచ్చి నిన్న ఒక్క ఫోన్ కాల్తోనే ఈ నీటి విడుదల జరిగిందని ఆయన చెప్పుకోవటం ఏదైతుందో చాలా దురదృష్టకరం. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
రైతుల పక్షాన ఎమ్మెల్యే గారు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ మన ఉప్పుగల్లు చెక్ డ్యామ్ నుండి నీటి విడుదలకు, అలాగే ఎస్ఆర్ఎస్పి కెనాల్ నుండి నీటి విడుదలకు కూడా వారు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. మంత్రి గారితో కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి రైతులను వర్ధన్నపేట, ముఖ్యంగా వర్ధన్నపేట నియోజకవర్గ రైతులకు అండగా ఉండాలని మేము ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఏదైతే దయాకర్ రావు గారి డ్రామాలో రైతులు పడొద్దని మేము కోరుకుంటున్నాం.
అయితే మొన్న మొన్న ఎమ్మెల్యే.